హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి ములక్కాయ కూర పాలు పోసి ఏ విధంగా వండుకోవాలో చూసుకుందాం. నేనైతే పెద్ద సైజు 3 ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, 2 ములక్కాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు మనం పెద్దగా సైజు మరీ చిన్న చిన్నగా కాకుండా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. ఎందుకంటే ములక్కాయ ఉడికే వరకు మనం వేయించుకోవాలి. ములక్కాయ ఉడికేలోపు ఈ ఉల్లిపాయలు పెద్ద ముక్కలైనా వేగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని ఫస్ట్ ఆ గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 3 గంటలు ఆయిల్ వేసుకున్నాను. తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ తాలింపు దినుసులు వేసుకొని ఆవాలు చటపటలాడే వరకు వేయించుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ములక్కాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. ములక్కాయ ముక్కలు కూడా వేసుకొని కల్లుప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు చూడండి, ఇప్పుడు నేను ఏ సైజు కట్ చేసానో ఆ విధంగా కట్ చేసుకోవాలి. సన్న కట్ చేసామంటే ములక్కాయ వేగేలోపు ఈ ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకని ములక్కాయ ఉడికే వరకు ఉల్లిపాయ కూడా వేగుతూ ఉంటుంది. రెండు ఒకేసారి ఉడికిపోయే విధంగా కట్ చేసుకున్నాను. కల్లుప్పు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ములక్కాయలు అయితే ఉడికినాయి. ఇంకొక 5 నిమిషాలు వేయించుకుందాము. కొద్దిగా వాటర్ ఉంది, ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, అవి బాగా వేగిపోయే వరకు వేయించుకోండి. ములక్కాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మూత వేసి మనం ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉడికిపోయినాయో. ఇప్పుడు పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. కారం వేసుకొని కారం స్మెల్ రాకుండా ఉండే వరకు వేయించుకోవాలి ఒక 5 నిమిషాలు. ఉడికిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేయాలంటే కర్రీలో పాలు పోసుకోవాలి.
ఏ పాటిదారనయా.
చూడండి, నేను ఒక గిన్నె పాలు పోసాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే ములక్కాయ పాలు పోసిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్లో వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ విధంగా ఉంటుంది పాలు పోసిన కర్రీ అయితే. పాలు ఎగిరిపోయే వరకు ఎక్కువసేపు ఉంచుకోవసరం లేదు. 2 నిమిషాలు పాలు పోసిన తర్వాత ఉడికించుకుంటే చాలు. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఏ విధంగా రెడీ అయిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే రైస్లో కానీ చపాతీలో కానీ మనం చేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి.